Welcome to A P News five. గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంతో పేదల ఇళ్ల నిర్మాణాలు అర్ధాంతరంగా నిలిచిపోయాయని ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు. దీంతో అసంపూర్తిగా ఉన్న ఇళ్ల నిర్మాణం కోసం శ్రీకాకుళం జిల్లా పొందూరు మండల కేంద్రంలో మన ఇల్లు మన గౌరవం కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇల్లు మంజూరైన లబ్ధిదారులు మార్చి నాటికి ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయాలన్నారు.
మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరికీ తప్పనిసరిగా ఈ కాలనీని అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మంచి రోడ్లు వేయడం, మంచి డ్రైనేజీలు కట్టడం, మంచిగా అప్రోచ్ రోడ్లు వేయడం, ఆ బాధ్యతనంతా మేము తీసుకుంటాం. అలానే డ్రింకింగ్ వాటర్, తాగడానికి నీళ్లు ఉన్నాయా ఇక్కడ? సో మీరు హౌసింగ్ లోన్ ఇల్లు ఇక్కడ పట్టా శాంక్షన్ అవ్వలేదు, ఇల్లు కట్టిన వాళ్ళు ఎవరు? పట్టా శాంక్షన్ అయ్యి ఇల్లు శాంక్షన్ లేని వాళ్ళు ఎవరు? పట్టా ఉండి లేవు, హౌసింగ్ శాంక్షన్ లేవు. ఓకే, సప్లైని పెంచాలి. డిమాండ్ తగ్గాలంటే సప్లైని పెంచాలి. కొన్ని చట్టం ప్రకారం నడిస్తే ఇసుక బండి పదివేలు అవుతుంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎవరికైతే ఆ రోజు ఇల్లు మంజూరు చేసి ఒక రూపాయి వాళ్ళ అకౌంట్ ఖాతాల్లో జమ చేశాం, ఒక రూపాయి. ఆ వివరాలు ఇప్పుడు యాప్లో రాలేదు, కానీ ఆ వివరాలన్నీ ఇప్పుడు హౌసింగ్ ఏఈ గారికి వచ్చాయి. వచ్చాయా? అవన్నీ వచ్చాయి. ఈ పొందూరు పంచాయతీలో ఎన్ని వచ్చాయి?
రూపాయి పడినది, రూపాయి పడినది.
మండలం కాదు పంచాయతీ అడుగుతున్నాను. మండలం తర్వాత చెప్దాం. మన రివ్యూలో ఇక్కడ ఈ పంచాయతీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలా చెప్పు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ మూడు సంవత్సరాల్లో ఇల్లు మంజూరయ్యి ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో ఆ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఒక బిల్లు వచ్చింది, మిగిలిన బిల్లులు ఎవరికైతే రాలేదో, రెండు బిల్లులు వచ్చాయి, మిగిలిన బిల్లులు ఎవరికైతే రాలేదో, మూడు బిల్లులు వచ్చాయి, మిగిలిన బిల్లులు ఎవరికైతే రాలేదో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు బిల్లులు, ఆ ఇంటి బిల్లులు పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇంటి బిల్లులు ఇప్పుడు మంజూరు చేస్తాము అని ఈ రకంగా మీ అందరికీ చెప్పడం కోసం. అది ఎంతమంది ఉన్నారు ఏ గారు? ఈ పొందూరు గ్రామంలో ఎంతమంది ఉన్నారు?
మండలం మండలం.
మండలం కాదు, పొందూరు గ్రామ పంచాయతీ నూట తొంభై ఆరు మందికి వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో ఇల్లు కట్టారని, వాళ్ళందరికీ బిల్లులు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు. వాళ్ళందరికీ కూడా మేము బిల్లులు ఇచ్చే కార్యక్రమాన్ని యాప్లో వచ్చాయి. ఇవి కాకుండా నేను మొన్న ఎండీ గారి దగ్గరికి వెళ్ళి ఒక రూపాయి పడింది, మిగిలిన డబ్బులు పడలా. ఆ వివరాలు కూడా పంపించమన్నా, మీరు వెరిఫై చేయండి. ఇంకా ఎవరైనా తప్పిపోతే, ఎవరైనా రూపాయి పడి బిల్లు రాకుండా ఉన్న వాళ్ళవి ఎవరైనా ఉంటే ఆ వివరాలు మీ లిస్టులో రాకుండా ఉంటే ఆ వివరాలు కూడా మీరు నమోదు చేయాలి, సేకరించాలి. ఇది రెండవ కేటగిరీ. మూడవ కేటగిరీ రెండు వేల పదహారు పదిహేడు, పదిహేడు పద్దెనిమిది, పద్దెనిమిది పంతొమ్మిది ఇల్లు కట్ ఇల్లు శాంక్షన్ అయింది, ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళ డేటా అప్లోడ్ కాలేదు, ఒక్క బిల్లు కూడా పడలేదు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు కూడా మీరు సేకరించాలి. రే బాబు కంప్యూటర్ ఆపరేటర్ నువ్వు లేదు. అప్పుడు మనకి ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు ముందుగా వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో, జనవరి నెలలోనే మనకి ఎన్నికలు కొబ్బరికాయలు కొట్టారు. ఇద్దరు బీబీఎల్ రెండు, వీళ్ళిద్దరు ఎవరమ్మా వచ్చారా? వాళ్ళు ఎవరైనా ఈ రెండు పేర్లు చెప్పగలరా? ఏ గారు బీబీఎల్ స్టేజ్ లో ఉన్న ఇద్దరు లబ్ధిదారులు ఎవరు? నీ దగ్గర కూడా లిస్ట్ ఉంచుకోవాలి కదా అని మీ అందరికీ అపోహలు ఉన్నాయి, అవునా? అనుమానాలు ఉన్నాయి, అవునా కాదా? కొందరికైనా ఉన్నాయి. మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ లేఅవుట్ లో ఎవరికైతే, ఈ లేఅవుట్ లోనే కాదు, మీ సొంత స్థలాల్లో మీరు కట్టుకున్న వాళ్ళు కానీ, అలాగే ఇక్కడ మంజూరైన వాళ్ళు కానీ, మీరందరూ ఫిబ్రవరి నెలాఖరు లోపల పూర్తి చేసేయాలి. మీ అందరికీ డబ్బులు ఇచ్చే బాధ్యత ప్రభుత్వానికి. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం, అభిప్రాయం, ప్రతి ఒక్క పేదవాడికి ఆ రోజు ఎవరైతే ఇల్లులు మంజూరై ఉన్నాయో తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, నిన్న గడిచిన ఐదు సంవత్సరాలు ఉన్న ప్రభుత్వంలో మంజూరైన ఇల్లు కానీ, మీరు జనవరి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు లోపల మీ అందరూ ఇల్లు పూర్తి చేయాలని, మీ అందరికీ మోటివేట్ చేయాలని ఈరోజు ఈ సమావేశాన్ని పెట్టాం. మీ ఎవరికి అపోహలు అక్కర్లేదు, అనుమానాలు అక్కర్లేదు, నేనే బాధ్యత వహిస్తా.
అధికారులు అందరం బాధ్యత వహిస్తాం. ప్రభుత్వం తరపున నేను, నా తరపున అధికారులు, మన పార్టీ యంత్రాంగం, పెద్దలు అందరం బాధ్యత వహిస్తాం. మీరందరూ ఇక్కడికి రండి. మీరందరికీ అక్కడ ఇల్లు స్థలాలు లేవని ఇక్కడ ఇల్లు ఇచ్చారు. ఇల్లు స్థలం ఇచ్చాము, ఇల్లు ఇచ్చాము. మీరు ఇప్పుడు డబ్బులు కట్టుకుంటే ఏదైతే కొంతమందికి ఇల్లు కట్టుకున్నారు కానీ గత ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు వెయ్యలేదు. సిమెంట్ వరకు ఎందుకు వచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి సొంత కంపెనీ సిమెంట్, భారతీ సిమెంట్. ఆ సిమెంట్ కి గవర్నమెంట్ నుంచే డబ్బులు జగన్మోహన్ రెడ్డి లాక్కున్నాడు. ఆయన చేతిలోనే ప్రభుత్వం ఉంది కాబట్టి సిమెంట్ కంపెనీకి గవర్నమెంట్ డబ్బులు కట్టుకున్నాడు. లబ్ధిదారులు కట్టిన దానికి బిల్లులు ఇవ్వలేదు. సిమెంట్ అతనే కాబట్టి మీదనున్న ఆ అంకెం కవరే మారుతుంది, లోపల ఉన్న సిమెంట్ అంతా జగన్మోహన్ రెడ్డిదే. ఆ సిమెంట్ వరకు మాత్రమే మనకి ఇచ్చాడు. ఇప్పుడే మేము ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం, చంద్రబాబు నాయుడు గారు ఏ ప్రభుత్వంలో ఇల్లు మంజూరైనా, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇల్లు శాంక్షన్ ఇచ్చాం. ఆ రోజు మేము రెండున్నర లక్షల రూపాయలతో ఇచ్చాం, రెండున్నర లక్షలు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక వాటిల్ని లక్షా ఎనభై వేలు కుదించాడు, అంతేనా? P M A urban and N T R housing. దానిని జగన్మోహన్ రెడ్డి వచ్చి తగ్గించేశాడు. సరే, ఇప్పుడు తగ్గించినా డబ్బులు ఇచ్చాడంటే అవి ఇవ్వలేదు. ఈరోజు అంటే రెండు వేల పదహారు పదిహేడో సంవత్సరం, పదిహేడు పద్దెనిమిదో సంవత్సరం, పద్దెనిమిది పంతొమ్మిదో సంవత్సరం, అప్పుడు ఎవరికైతే ఇల్లు శాంక్షన్ ఇచ్చి ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో ఇల్లు కట్టుకుని వారికి ఒక బిల్లు వచ్చింది, మిగిలిన బిల్లులు రాలేదు. రెండు బిల్లులు వచ్చాయి, మిగిలిన బిల్లులు రాలేదు. మూడు బిల్లులు వచ్చాయి, మిగిలిన బిల్లులు రాలేదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడే వీళ్ళందరూ తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో కట్టారు, వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళే, వీళ్ళందరూ తెలుగుదేశం అభిమానులే అని చెప్పి వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వకుండా మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఇవ్వకుండా అట్టి పెట్టేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ రెండు వేల పదహారు పదిహేడు.